నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే ఏమిటి? డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నాకు నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? Two thousand twenty one four years.
Twenty one three years, four years, four running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద మన నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి, అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకొకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవి రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి, తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని అన్ని రకాల ఇంకా ఏ టు జెడ్ ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని. రైట్, సిక్స్టీన్త్కి ఆయన వచ్చేస్తారు, ధనుస్ ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడి జాగ్రత్త పడితే, పది మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
Right రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా అంటే ఇక్కడ ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన ముప్పై రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, ఏ టు జెడ్ ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ఆ మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఇంగ్లీష్ మా క్యాలెండర్ అయినప్పటికీ ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెల తెల్లవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది. ఉన్నాం
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కని కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప మహా మహా కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి అదితి అదితికి అదితి గర్భంలో ప్రవేశ అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి అదితి, సారీ సారీ అదితి. అవును,
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ ఇరవై ఐదు మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. కన్యా రాశి వారికి లగ్నంలోనే కేతు ఉన్నారు. మరి ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతుంది ఈ డిసెంబర్ మాసం కన్యా రాశి వారికి?
కన్యారాశి కన్యా లగ్నం, లగ్నంలో కేతు, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి కన్యా లగ్నం వాళ్ళు కన్యా రాశి వాళ్ళు అని చెప్తుంది.
కన్యా లగ్నం, యా
అలాగే చతుర్థంలో రవి, తల్లి చతుర్థం అనగానే కంఫర్ట్స్, ఇల్లు, గృహాలు, వాహనాలు, తల్లికి సంబంధించినటువంటి ఇవి.
రవి,
అంటే ఇక్కడ ఏదైతే అంటే రవి బలంగా ఉన్నాడు, ఇందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. లేవు అవి రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇల్లు లేదు, ఇంటి కోసం మనం ప్రాంతం ప్రయత్నం చేసుకోవచ్చు, వస్తుంది.
ఇల్లు ఓ చేసుకోవచ్చు, వస్తుంది కూడా.
ఈ ఈ నెలలో మనం ఏదన్నా దానికి సంబంధించి ఒక్కడు ముందుకేస్తే టక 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 పనులు అయ్యి మనం సొంత ఇంటిని సొంతం చేసుకోవచ్చు, వెహికల్స్ని సొంతం చేసుకోవచ్చు.
అలాగే అంటే లగ్నంలో కేతు ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం చేసే ప్రతి పని కొంచెం జాగ్రత్తగా, అంటే వ్యామోహాలకు వెళ్ళొద్దు. వ్యామోహాలుగా వెళ్తే ఇబ్బంది పడిపో పడిపోతాం. లివర్ మీద విపరీతమైనటువంటి ప్రభావం ఉంటుంది. అందులోనూ వ్యయస్థానం రవిది ఒరిజినల్గా, కానీ ఈయన చతుర్థంలో ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా తండ్రితో జాగ్రత్తగా ఉంటే ఆ తాత ముత్తాతల ఆస్తులు, తండ్రి దగ్గర నుంచి ఆస్తులు వచ్చే అవకాశం.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు ఈయన వ్యయాధిపతి చతుర్థంలో ఉన్నాడు.
ఉందా?
మనం దీన్ని పూర్వపుణ్యస్థానం కింద కూడా తీసుకుంటాం, మోక్ష స్థానం తీసుకుంటాం, బెడ్ కంఫర్ట్స్ తీసుకుంటాం.
అవును.
ఇవన్నీ కూడా అంటే సొ సొంత ఇంటి కళ నెరవేరడానికి కన్యారాశి కన్యా లగ్నానికి అవకాశం ఉంది. ప్లస్ అంటే ఇక్కడ మనం లగ్నంలో కేతు ఉన్నాడు అనే ఒక్క విషయాన్ని గోచారంలో మీ మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు బేరీజు వేసుకుంటూ, అంటే లగ్నం వ్యతి వ్యక్తిగతం, గోచారం మనం ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న దాని గురించి చెప్తున్నాం కాబట్టి దీన్ని ప్రధానంగా తీసుకుంటే ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ ఫలితాలు పొందొచ్చు.
రైట్ రైట్
సొంత ఇంటి కళ నెరవేర్చుకోవచ్చు, సొంత వాహనాన్ని దక్కించుకోవచ్చు, బాగుంటుంది. అంటే మంచి పీరియడ్గానే చూసుకోవచ్చు.
మంచి మంచి పీరియడ్గానే చూసుకో. రైట్.
శరీరం విషయంలో జాగ్రత్తగా ఉండండి.
మరి ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, ఏ వెజిటబుల్ని వాడుకోమంటారు?
ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అంటే వీళ్ళకి సర్క్యులేటరీ సమస్య, తలకి సంబంధించిన సమస్యలు, తల హెడేక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే అంటే పెయిన్స్, హెడ్ రిలేటెడ్ పెయిన్స్ ఎక్కువ వచ్చాయి, అంటే కళ్ళు నొప్పులు వస్తాయి, చెవులు కూడా పోట్లు వస్తూ ఉంటాయి. కొంచెం చెవుల్లో నూనె వేసు తైలం వేసుకోవడం లాంటిది, ముక్కులో ఆవు నెయ్యి వేసుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా వచ్చే ఆ సమస్యలు. అలాగే హెడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు డిఎన్ఏ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మంచి గుమ్మడికాయని ప్రధానంగా తీసుకోవటం, బూడిద గుమ్మడికాయను కూడా అనుసంధానం చేసుకోవడం అనేది శ్రేయోదాయకం. అంటే రెండు కలిపి తీసుకోవచ్చు, మంచి గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ కలిపి జ్యూస్ చేసుకుని తీసుకోవచ్చు, ఆ సమస్యలు తీరుతాయి.
రైట్. ఏ నామంతో స్వామివారిని కొలవమంటారు ఈ మాసం మొత్తం కన్యారాశి?
ఆదిత్య, ఆదిత్యుడు, అదితి యొక్క పుత్రుడు ఆదిత్యుడు. ఓం ఆదిత్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ ఆదిత్యాయ నమః.
మీకు బాగా తెలిసింది మీ పేరుకి మీ దానికి.
<laughs> ఇప్పుడు అది భగవత్ సంకల్పము, ఊరికే ఏది రాదు, ఆయన అన్నీ చేస్తూ ఉంటాడు.
అంతే అంతే అంతే. ప్రతిదీ ఒక ప్లానింగ్ ఉంటుంది, we need to accept it.
మనం అనుకుంటూ ఉంటాం అంటే నేను హ్యాండ్సప్ అమ్మా, నీ శాంతికి నన్ను ఒక సాధనంగా చెయ్యి అని అడిగా, చేసేసాడు ఆయన, అదే జరుగుతుంది.
అంతే అంతే చేసేసారు. ఓకే.
అంటే ఆదిత్య
ఆదిత్య అయితే ఈ నామం ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాల్సి.
ఇక్కడ అంటే తండ్రి చతుర్థంలో ఉన్నాడు అంటే సహజంగానే కన్యాలగ్నానికి తండ్రికి అంటే వ్యయ వ్యయాధిపతి దూరం.
కొంచెం దూరం ఉంటారా?
కన్యాలగ్నంలో చూశాను, పుట్టిన వాళ్ళకి తండ్రికి దూరంగా ఉండాలి.
కొంచెం
ఇప్పుడు నేనే ఉన్నాను, నాది కన్యాలగ్నం, మా నాన్నగారు అక్కడ ఊర్లో ఉంటారు. చిన్నప్పుడు అసలు నన్ను చాలా ఆప్యాయంగా ప్రేమగా పెంచిన వ్యక్తి ఒక వయసు వచ్చేసరికి అంటే ఆ దశలు అయిపోయి వేరే దశలకు వచ్చినప్పుడు నేను ఏం చేసినా ఆయన వ్యతిరేకించు. నేను చదువుకుంటానంటే వద్దు, నాకు నేను చదువుకుంటానంటే వద్దు అంటే ఆ పరిస్థితి
ఓ
అంటే ఆ బిజినెస్ చేయమని
అలా. అంటే నా చిన్నప్పుడు నన్ను సంకనేసుకుని తిరిగిన వ్యక్తి నా తండ్రి. నాకు ఒంట్లో బాగాలేదంటే పరిగెట్టేవాడు ఆయన. ఇంచుమించు నాకు తొమ్మిది పదో ఏడు వచ్చేంత వరకు ఆయన నన్ను తిప్పుతూనే ఉన్నారు. ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆయన నన్ను అసలు ఎక్కడ కంటికి కునుకు లేకుండా నన్ను బ్రతికించుకున్నాడు ఆయన.
అట్లాంటిది
నాకు వ్యయాధిపతి రవి. అట్లాంటిది ఆ తర్వాత టెన్త్ పదో ఏడు పదకొండు ఏడు నుంచి ఆయన నాకు పూర్తిగా కాంట్రాస్ట్. నాకు పాటలు ఇష్టం, నేను టేప్ రికార్డు కొనుక్కుంటే పగలగొట్టాడు.
అయ్య బాబాయ్,
ఇలాంటివి. మరి అంటే అంతకు ముందు ప్రేమ ఏమైపోయింది? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దానికి పూర్తిగా పూర్తిగా ప్రాణం నా మా వాడు మా ఆయన అదే నేను చెప్పొద్దంటాను నా గురించి, వాళ్ళు అడిగిన అడగకపోయినా గొప్పగా చెప్పడం ఇవన్నీ చేస్తుంటారు.
రహస్య ఆపోజిట్
ఎట్లా అంటే ఆ లగ్నానికి ఉన్న రవి ఉన్న స్థానం బాగాలేదు.
ఆ ఇంపాక్ట్ వచ్చేస్తుంది అలా.
ఆ ఆ సమయాల్లో ఆ ఎఫెక్ట్ నేను చూశాను.
యా యా రైట్,
నాకు కరెక్ట్గా అంటే నేను దూరం నా ఉన్న స్థానాన్ని విడిచి వచ్చేయటం ఇవన్నీ కాలిక్యులేట్ చేసుకుంటే ఎస్ ఆ పీరియడ్లో అవి జరిగినాయి, అవి చూస్తున్నాం.
సరిపోయింది. ఇక్కడ జరుగుతాయి.
కన్యాలగ్నం వాళ్ళకి తండ్రి దూరంగా ఉండొచ్చు. నేను చూశాను నా దగ్గర బంధువులు తండ్రి లేడు అంటే వాళ్ళ ఆ పీరియడ్స్లో అవి అనుభవిస్తారు అనుభవిస్తున్నారు దూరంగా.
ఉన్నా కూడా దూరంగా ఉండటం ఇట్లాంటివి ఏవో.
అంటే ఒకవేళ పడతలేదు అంటే ఆలోచించుకోండి, మీరు దూరంగా ఉండడమే మొత్తము. దూరంగా ఉంటూ మనసులు కలిసి ఉంటాయి. దగ్గరగా ఉంటూ గొడవ పెట్టుకోవడం కన్నా దూరంగా ఉంటూ మాట్లాడుకోవడం ఉత్తమంగా.
డెఫినెట్లీ డెఫినెట్లీ
మనిషి అంటూ మనకు ఉన్నాడు. లేదు మీరు జాగ్రత్తగా దృష్టి పెట్టుకోండి. కన్యాలగ్న జాతకులకి రవి వ్యయాధిపతి అవుతున్నాడు కాబట్టి మీ గ్రహస్థితి బాగోకపోతే, తండ్రి ఆరోగ్య ఇబ్బంది పడుతుంటే దృష్టిలో పెట్టుకుని సూర్య ఆరాధనలు చేయండి. అరసవెల్లి సూర్యధార దేవాలయాలు సందర్శించడం కానీ, ఈ నామాలు మనం చెప్పిన నామాలు కానీ, ఆదిత్య హృదయ పారాయణం కానీ, మాంసాహారాన్ని పూర్తిగా విడిచిపెట్టగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే సహజంగా అది కన్య లివర్ మీద ప్రభావం అధికంగా ఉంటుంది. వీళ్ళకి అసలు నాన్ వెజ్ అనేది పడదు, తినకూడదు, వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు దాని జోలికి. రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియో తులారాశి గురించి తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యస్మృతి.